అరే Jobs ఏం రావురా బై, మీరు అనుకున్నంత ఈజీగా ఉండదు ఫ్యూచర్, చాలా చాలా భయంకరంగా ఉండబోతుంది. తస్సదియా ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది అయిపోతుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాబోతుంది. Welcome to Canada Mama. Fifty days break తీసుకున్నాను. బ్రేక్ తీసుకుంది ఎందుకంటే ఆ రీజన్ వచ్చేసి వీడియోలో పెట్టాను, చెక్ చేసుకోండి. కొన్ని రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాబోతుంది. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో చేసిన మిస్టేక్స్ మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేయకూడదు. అదే థంబ్ రూల్. లైఫ్లో ఎదగాలంటే ఈ థంబ్ రూల్ని ఫాలో అవుతూనే మనకు లైఫ్లో చేంజ్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసి మనకు Jobs పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ ఎలా మనకు ఇంపాక్ట్ అయింది, దాని నుంచి మనం ఏం నేర్చుకోబోతున్నాము అనేది ఇంపార్టెంట్. సో Jobs పరంగా వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది పెద్దగా అంతగా ఆశాజనకంగా లేదు, not so impressive. ఎందుకంటే చాలా మటుకు యుద్ధాలు రావడం వల్ల, రెషన్ అనేది స్టార్ట్ అయిపోవడం వల్ల, రెషన్ ఉందా లేదా అని ఊగిసలాడుతూ మన జీవితం అనేది ఒక ఇయర్ అంతా గడిచిపోయింది. ట్వంటీ ట్వంటీ త్రీలో Jobs లేకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో లైఫ్ బాగుంటుంది అనుకున్నాం. ట్వంటీ ట్వంటీ ఫోర్ అలాగుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా అంతా సెట్ అవుతుంది అనుకుంటాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా అలాగే ఉండబోతుంది. ఎప్పుడు ఇలాగే ఉండబోతుంది అనుకొని మనం మెంటల్గా ప్రిపేర్ అయ్యి స్టెప్ వేస్తే అప్పుడు నీకు ఒక లైఫ్ అనేది ఒక ఎగ్జైటింగ్ అనిపిస్తుంది అనమాట. సో మనం ఏంటంటే మెయిన్గా వచ్చేసి Jobs Jobs వచ్చేసి మెయిన్గా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది డౌన్ ఉంటే టోటల్ మార్కెట్ మొత్తం డౌన్ ఉంటుంది, real estate మొత్తం డౌన్ ఉంటుంది. ఇండియాకి టూర్కి వెళ్ళి రావడం వల్ల నాకు మెయిన్గా తెలిసి వచ్చింది ఏంటంటే real estate వాళ్ళని చాలామందిని కలిశాను. ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, సాఫ్ట్వేర్ బాగుంటేనే real estate బాగుంటుంది, సాఫ్ట్వేర్ బాగుంటుంది real estate బాగుంటుంది, అందరి దగ్గర డబ్బులు పుడతాయి, చాలామంది కన్జ్యూమర్ వచ్చేసి బయటికి వెళ్ళిపోయి కొంటాడు, తిరుగుతాడు, తింటాడు, మూవీస్ చూస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ సాఫ్ట్వేర్ అనేది అలాగ ఒక హార్ట్ లాగా అయిపోయింది అనమాట. మన ఫైనాన్షియల్ వరల్డ్లో software is going to be like a heart. ఆ హార్టే ఫంక్షన్ కాకపోతే ప్రతి ఒక్క ఇంట్లో ఒక డిస్సాటిస్ఫాక్షన్, డబ్బులు తక్కువ ఉన్నాయి, సరుకుల ప్రైజెస్ పెరిగిపోయినాయి, కరెంటు బిల్లు పెరిగిపోయినాయి, మన ఇంటికి వచ్చే పని వాళ్ళు ఛార్జ్ ఎక్కువ చేస్తున్నారు, ఒక పని మనిషి దొరకాలంటే లేకుంటే ఒక పని చేయడానికి ఒక మనిషిని వెతుక్కోవాలంటే చాలా కాస్ట్లీ అయిపోయారు అనమాట ఇండియాలో. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Jobs బాగా పెరిగి సిచ్యువేషన్ అనేది బాగా మారిపోయి మన ట్రంప్ వచ్చేసి పుటిన్తో మాట్లాడి యుద్ధం ఆపేసి ఇలాంటి కలలు కనడం కన్నా దానికి తగ్గట్టుగా మనం మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటే అప్పటికి సిచ్యువేషన్ అనేది బెటర్గా మారితే then you will be in the better position అనమాట. నేను చెప్పేది లాజిక్ ఏంటంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన విషయాలు పరిస్థితులు ఇలాగే ఉంటాయనుకుని మూవ్ ఆన్ అయ్యామనుకో, అప్పుడు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రిపేర్ బెటర్గా మన బెటర్ వర్షన్ అనేది బయటకు వస్తుంది అనమాట. అంటే ఇంకా సాఫ్ట్వేర్ జాబ్ ఉందనుకో, నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI అంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది future is going to be totally A I. చాలా మటుకు అన్ని Jobs ని AI సాఫ్ట్వేర్స్ వాడి మనము పది మనుషులు చేసేది ఖచ్చితంగా ఇద్దరే చేస్తారన్నమాట. ఓ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ట్విట్టర్. ఒకప్పుడు మన ఎలాన్ మస్క్ వచ్చేసి ట్విట్టర్ని తీసుకొని దాంట్లోనే ఎంప్లాయీస్ని ఒక మూడు వేల మంది నాలుగు వేల మందిని వాళ్ళు ఫైర్ చేస్తే ఈరోజు ట్విట్టర్ వచ్చేసి ఎక్స్ కింద మారిపోయింది. ఈరోజు యాజ్ ఈజ్గా ఇంకా ఇప్పుడు కూడా బాగా వర్క్ అవుతుంది, ఇంకా బెటర్గా వర్క్ అవుతుంది. ఇంతకుముందు ఇప్పుడు ఇంకా ఏదో గ్రో అని చెప్పేసి వాళ్ళు కొత్తగా ఒక AI ని తీసుకొచ్చారు. I don't know exactly the name of it, I think so Grok అనుకుంటా. తర్వాత ఇంకా కొత్త కొత్త ఫీచర్స్ తీసుకొస్తున్నారు. చాలా మటుకు ఎక్స్ నుంచి ఎలాగ డబ్బులు ఎర్న్ చేయాలని చెప్పేసి చాలా మంది కొత్త కొత్త దారులు వెతుకుంటున్నారు ఎక్స్ అలియాస్ ట్విట్టర్లో. సో అలాగమాట. సో అంతమంది వర్క్ ఫోర్స్ని తీసినా సరే స్టిల్ ట్విట్టర్ అనేది ఎక్స్ అనేది ఇంకా బాగా ఉంది. సో ఫ్యూచర్లో ఉన్న కంపెనీస్ కూడా అలాగా ఉండబోతుంది అనమాట. చాలామంది ఫైరింగ్ చేయబోతున్నారు. మనం బాగా ప్రిపేర్ అయి ఉండాల. AI ని బాగా వాడుకొని మనము బెటర్ వర్షన్ అవుతే అప్పుడు Jobs ఇంకా AI సంబంధించిన దాంట్లో ఎక్కువ పుడతాయి. కానీ మనం AI తగ్గట్టుగా మనం ప్రిపేర్ కాకపోతే డెఫినెట్లీ మనము డౌన్ఫాల్ అనేది ఉంటుంది సాఫ్ట్వేర్ వాళ్ళకి. You name it, any area, any technology, సాఫ్ట్వేర్లో చాలా ఉంటాయి కదా. క్లౌడ్ అంటారు, డెవాప్స్ అంటారు, తర్వాత కోడింగ్ అంటారు, అన్ని చోట్ల AI AI ఏజెంట్స్ అనేది డిస్టర్బ్ చేయబోతుంది అన్నమాట. సో దానికి తగ్గట్టుగా మనం అంతా ప్రిపేర్ అయ్యేవాళ్ళు. ఇంకొక పాయింట్ ఏంటంటే, చాలా మటుకు మనం ఎక్కువ మన దగ్గర కొంచెం డబ్బులు ఉండగానే హౌస్ కొంటాము, కారు కొంటాము. దానికి తగ్గట్టుగా మనము హౌసింగ్ లోన్ కానీ కార్ లోన్ కానీ మనం చేస్తుంటాం. చూడండి, గుర్తుపెట్టుకోండి, ఈ ట్రాప్లో మనం ఇరుక్కున్నాం అనుకోండి, ఖచ్చితంగా మన ఫ మనం ఎంత శాలరీ వచ్చినా సరే సరిపోదు. సో మీ దగ్గర ఒక వంద రూపాయలు ఉందనుకోండి, మీరు ముప్పై రూపాయలని బ్యాకప్ కింద పెట్టుకొని ముప్పై రూపాయలు మాత్రమే ఖర్చు చేయండి. మిగతా ముప్పై రూపాయలని ఎక్కడ ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ ఎలా చేయాలంటేనా మీరు ఇన్వెస్ట్ చేసి వెయిట్ చేయాలి. ఇన్వెస్ట్ అంటే ఇల్లు కొనుక్కోవడము, కారు కొనుక్కోవడము, దానికి మరీ ఈఎంఐ కట్టడము, ఇంట్రెస్ట్ రేటు పెరిగిపోయినా అని బాధపడము, దాని తగ్గట్టుగా మన దగ్గర మనీ అనేది టోటల్ మనం డౌన్ పేమెంట్కి పెట్టడం వల్ల మన దగ్గర క్యాష్ ఫ్లో అనేది ఉండదు, క్యాష్ అనేది ఉండదు పూర్తిగా. సో ఎప్పుడైనా క్యాష్ పెట్టుకోండి. Next future is going to be cash. Cash ఉన్నోడే king, గుర్తుపెట్టుకోండి. సో నా తమ్నేల్ కూడా ఇదే పెడతాను ఖచ్చితంగా. సో అలా ఉండబోతుంది అనమాట. So we have to be prepared twenty twenty five. చాలా మటుకు మన మనం తిరిగే ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఇంపార్టెంట్. నువ్వు ఎవరితో తిరుగుతున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. నీ friends అనే వాళ్ళు ఒక యాడ్ అండ్ అడ్వాంటేజ్ లాగా ఉండాలన్నమాట. వాళ్ళ నుంచి నీకు నాలెడ్జ్ వస్తున్నల్లా, అంతేగాని మనకు చెడు తిరుగు తిరిగే వాళ్ళు లేకపోతే నెగిటివ్ మైండెడ్ పీపుల్తో తిరిగినాం అనుకో, మన లైఫ్లో కిందికి పడిపోవడం తప్ప పైకి ఎదగం. సో పాజిటివ్ పీపుల్ మధ్య తిరగండి. మీ friends లిస్ట్లో అలాంటి వాళ్ళు ఉంటే తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని, మనల్ని కిందికి లాగే వాళ్ళని ఎవరైనా సరే ఆ లిస్ట్లో ఆ లిస్ట్లో మన కుటుంబ సభ్యులు కూడా వస్తున్నా సరే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. గుర్తుపెట్టుకోండి, పాజిటివ్ మైండెడ్ ఉన్న ఫ్యామిలీస్ మనకు చాలా అవసరము, పాజిటివ్ మైండెడ్ ఉన్న friends చాలా అవసరం ఫ్యూచర్. ఎందుకంటే ఇప్పటికే వరల్డ్ అనేది డిప్రెషన్లోకి బాగా వెళ్ళిపోయింది. ఆ డిప్రెషన్లో మనకు పక్కన్న వాళ్ళు కూడా మనకి ఇంకా అరే Jobs ఏం రావురా బై, వేస్ట్ ఆ సాఫ్ట్వేర్, ఏమ్మా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయిపోదాము, లేకపోతే బెట్టింగ్స్లోకి ఎంటర్ అయిపోదాము అలా అనుకున్నాను అనుకో, స్మాష్ అయిపోతారు. సో కష్టపడదాము, మంచి మంచి కొత్త కొత్త సాఫ్ట్వేర్ వస్తున్నాయి కదా, దాని తగ్గట్టుగా ప్రిపేర్ అవుదాము. ఫ్యూచర్లో ఎలాగ ఇన్వెస్ట్ చేయాలా, సిస్టమేటిక్గా ఇన్వెస్ట్ చేయాలా, ఆశ ఎక్కువ పడకూడదు, మన తగ్గట్టుగానే మన ఫైనాన్షియల్ తగ్గట్టుగానే మన ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి అని ఆలోచనతో పోవాలి. రిస్క్ తీసుకోవాలా అంత డౌటే లేదు, కానీ క్యాల్కులేటెడ్ రిస్క్ తీసుకోవాలా. బ్లైండ్ రిస్క్ తీసుకున్నావు అనుకో, you're going to be collapsed. So నీ ఫ్రెండ్స్ సర్కిల్, నీ ప్లానింగ్ అన్నీ పక్కాగా ఉండాలి. సో ఈ విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. స్వీట్ అండ్ షార్ట్ వీడియోతో, ఎక్కువ లాంగ్ లేకుండా ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి రెడీ కండి, so that future is going be very brutal. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకున్నంత ఈజీగా ఉండదు ఫ్యూచర్, చాలా చాలా భయంకరంగా ఉండబోతుంది. దాని తగ్గట్టుగానే మీరు ప్రిపేర్ అయి ఉండాల. నేను ప్రిపేర్ గాను హ్యాపీగా బిందాస్గా లైఫ్ నేను ఈజీగా తీసుకుంటానంటే అలాంటి వాళ్ళకి మటుకు ప్రతి ఒక్క రోజు నరకంలాగా ఉంటుంది. ఎవరైతే కాంపిటేటివ్ వాళ్ళని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళుతూ ప్రతి ఒక్క సిచ్యువేషన్ని వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళు దాన్ని కన్వర్ట్ చేసుకొని లైఫ్లో ముందుకెళ్తారో వాళ్ళే సక్సెస్ఫుల్ కాబోతున్నారు ఫ్యూచర్లో. This is what I want bring it in front of you. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you very much. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ముగించే లోపల మంచి మంచి వీడియోస్ తీసి మీ ముందుకు వస్తాను. Subscribe to me CANADA MAMA for more interesting videos.